తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు దేవిశ్రీ గురూజీ. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. మరి మహాశివరాత్రి యొక్క విశిష్టత గురించి గురూజీ మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
బ్రహ్మోస్మి.
గురుగారు, మహాశివరాత్రి హిందువులందరికీ ప్రత్యేకమైన పండుగ. మరి అసలు ఈ మహాశివరాత్రి విశిష్టత ఏంటి? శివరాత్రి అంటే శివుడి పుట్టినరోజా, పెళ్లి రోజా, అసలు ఏంటి?
మహాశివరాత్రి ప్రతి మాసంలో శివరాత్రి ఉంటుంది. మాఘమాసంలో చతుర్దశి రోజు మహాశివరాత్రి. ఇందులో మహా అంటే పెద్దదన, మహా అంటే విశేషమన, మహా అంటే అంతులేనిదన అని ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా విమర్శన చేస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం, వైజ్ఞానిక ప్రకారం అన్ని విధాలుగా మనం ఆలోచించాలి. శివరాత్రి పేరే రాత్రి అనేది ఉంటుంది. మనము అన్ని పర్వదినాల్ని ఆచరిస్తూ ఉంటాం. ఉగాది ప్రతి ఒక్క పర్వదినంలో కూడా ఉదయాన్నే లేచి స్నానం చేసి ఉదయాన్నే పూజించాలి. రాత్రి జాగరణ ఉండే పర్వదినాలు ఏది లేదు. రాత్రి ఆచరించే ఒక పర్వదినం అంటే ఈ శివరాత్రి మాత్రమే. మహాశివరాత్రి కాలాతీతుడు, కాలనాయకుడు, రాత్రికి అధిపతి, నిశాచరులకి అధిపతి, రాక్షసులకి, దేవతలకి, అంతేకాదు మన ఊరికి దక్షిణానున్న శ్మశానవాసి, ఐదు దిక్కల అధిపతి సాక్షాత్ పరమేశ్వరుడు. ఈ పరమేశ్వరుడికి జన్మ అనేది శివరాత్రి జన్మించాడు అనేది తప్ప, ఎందుకంటే వాళ్ళ సృష్టి అనేది మూడు ఒకేసరి ఉంటుంది. తర్వాత ప్రతి సంవత్సరంలో కూడా ప్రతి పురాణంలో మనం తీసుకున్న, ఏ పురాణంలో తీసుకున్నా, భాగవతంలో తీసుకున్న మహావిష్ణువుది దశావతారాలు ఉంటాయి. కానీ శివతత్వానికి వచ్చినప్పుడు శివ అవతారం ఒకటే అని ఉంటుంది, కానీ మళ్ళీ మళ్ళీ అవతరించడం అనేది ఉండదు. ఆ ఒక మహావిష్ణు తత్వంలో ఒక స్త్రీ గర్భం నుంచి ఎన్నోసార్లు ఎన్నో అవతారాలు ఉద్భవించాయి. కానీ శివుడికి స్త్రీ గర్భం నుంచి ఉద్భవించిన అవతారమే లేదు. ప్రకృతి సృష్టి సాక్షాత్ మహాకాళి ముగ్గురిని మనకి బ్రహ్మాండ పురాణం ప్రకారం బ్రహ్మాండ సృష్టిలో ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకేసారి జన్మిస్తారు. తర్వాత అమ్మవారు త్రినేత్రం వీళ్ళకి అలంకారం అవుతుంది అనేది ఇవన్నీ ఉన్నాయి. అయితే ఈ మహాశివరాత్రి అనేది విశేషంగా పరమేశ్వరుడు ఆలాహలాన్ని స్వీకరించిన రోజు.
మరొక జన్మ సముద్రమథన కాలం. ఇది చాలామంది విమర్శన జరుగుతూ ఉంటుంది. శివపురాణంలో ఒకటి ఉంది, గరుడ పురాణంలో ఒకటి ఉంటుంది, ఈ తర్వాత నారద సంహితలో ఒకటి తెలియచేస్తారు. ఏది అసలు నమ్మాలి అని ఇక్కడ ఎగ్జాక్ట్లీ అందరూ అర్థం చేసుకోవాల్సినది ఏంటంటే, మనకి ఒక్క సంవత్సరం దేవతలకు ఒక్కరోజు ఇది. అప్పుడు ఒక్క రోజు అంటే ఉదయం నుంచి సాయంత్రం మరుసటి రోజు వరకు ఇరవై నాలుగు గంటలు మనకి మూడు వందల అరవై ఐదు రోజులు. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు మనము ప్రతి మాసానికి ఒకటి అనుభవించేది. దేవతలకి వన్ టూ అవర్స్ వన్ అంతే. అప్పుడు అన్నీ జరుగుతాయని నమ్మాలి వాళ్ళు. అలా ఆ ఒక ఆలాహలం అంటే సముద్ర మథన కాలంలో ఆ ఒక ఏదైతే విషము అనేది బయటకు వస్తుందో ఆలాహలం, దాన్ని ఎక్కడ పోయాలో తెలియదు, ఎక్కడ వేయాలో తెలియదు. భూమిపైన పడితే జనాలు, ఋషులు, ఈ సంపద నాశనం అవుతుంది. సముద్రాల్లో చేరితే ఎన్నో జీవరాశులు సజీవంగానే ఇక చనిపోతాయి. అవి అది ఎక్కడ వేయాలో తెలీదు. చాలా అందులో అది తీసుకుంటేనే ఈ అమృతం లభిస్తుంది అన్నప్పుడు దేవాన్ దేవతలంతా ఏం చేయాలో తెలియనప్పుడు అప్పుడు పరమేశ్వరుడు నేనే తీసుకుంటా అని ఆ ఆలాహలాన్ని స్వీకరిస్తారు. ఆ ఆలాహలాన్ని స్వీకరించిన సమయమే ప్రదోషకాలము అంటాం. ప్రతిరోజు ప్రదోషం ఉంటుంది, కానీ మహాప్రదోషకాలం అది త్రయోదశి ఆచరిస్తాం. అయితే ఆ ప్రదోషకాలంలో ప్రజ్ఞాహీనుడు అవుతాడు. ప్రజ్ఞాహీనుడు త్రయోదశి. చతుర్దశి మనకి తిథి ప్రకారం చతుర్దశి వచ్చినప్పుడు ఆ అమ్మవారు తన చేతుల నుండి ఈ ఒక పండేసుకొని అమ్మవారు తన కాలు పైన పడపెట్టి ఆ చేతిని ఇక్కడ నొక్కేస్తుంది అనమాట, లోపలికి విషం పోకుండా. అప్పుడు శివుడికి ఆ ఒక వజ్రంలాగా విషకంఠుడిగా మారుతాడు, అక్కడే ఉండిపోతుంది అది. తర్వాత దేవాను దేవతలందరూ ఋషి మహర్షులందరూ కూడా ప్రార్థించిన తర్వాత ఆ ఒక పరమేశ్వరుడు ప్రజ్ఞాహీనంగా ఉంటాడు కదా, ప్రజ్ఞ ఒక పరమేశ్వరుడికి ఆ ఆ సమయంలో ఆ ఒక ప్రజ్ఞ అనేది వస్తుంది. అప్పుడు కళ్ళు తీయంగానే దేవాన్ దేవతలు అందరూ చూస్తుంటారు. అది చతుర్దశి సాయంత్రం అయి ఉంటుంది. అదే మహాశివరాత్రి. ఆ రోజు శివరాత్రి కళ్ళు తీశాడు కాబట్టి శివుడు పరమేశ్వరుడు, అమృతం వాళ్ళ చేతికి వచ్చింది కాబట్టి దేవతలందరూ ఆచరించే పర్వదినం ఒక మహాశివరాత్రి. అందుకే దానికి మహాశివరాత్రి అని వచ్చింది.
శివరాత్రి రోజు జాగరణ ఎందుకు చేయాలి గురువుగారు?
అంటే ఇది ఒక విజ్ఞానం. మహాశివరాత్రి అనేది ఒక విజ్ఞానం, ప్రకృతిలో జరిగే మార్పు అన్నమాట ఇది. ఇప్పుడు శిశిర ఋతువు, మనం ఈ శిశిర ఋతువు ఈ శివరాత్రి అయిపోయిన తర్వాత ప్రకృతిలో చాలా చేంజెస్ వస్తుంది. సూర్యుడు కూడా ఉత్తర దిశన ప్రయాణం చేస్తున్నాడు, మాఘ సప్తమి, రథ సప్తమి, ఇక ఇవన్నీ ఇలా చేస్తూ ఉంటే చక్కగా బాగా గమనించాలి మనం ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా సైన్సే. ఇవన్నీ అర్థం చేసుకుంటే పూర్వీకులు ఋషి మహర్షులు మనకి సంప్రదాయము అని ఒక పేరు పెట్టిచ్చారు. కానీ ఇప్పటి ఒక జనాంగాలు చూస్తే అది టోటల్లీ ఒక విజ్ఞానం, విశిష్ట జ్ఞానాన్ని విజ్ఞానం అంటాం. ఒక విజ్ఞాన రూపంగానే మనం తీసుకుంటున్నాం, అంతే వ్యత్యాసం. అయితే ఈ ప్రకృతిలో జరిగే మార్పు వల్ల మనం జాగరణ ఉంటే ఈ సమయంలో మన శరీరంలో ఉన్న సప్త చక్రాలు కూడా జాగృత వ్యవస్థ వస్తాయి. ఆ జాగృత వ్యవస్థ వచ్చిందంటే మనకి ప్రభావళి అని ఒకటి ఉంటుంది, ఆరా ఎనర్జీ అంటాం. అది వృద్ధి చెంది మనకి అన్ని విధాల ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. మనిషికి మానసిక స్థితి అనేది చాలా విశేషం. శుక్లపక్షం కృష్ణపక్షం రెండు ఉంటాయి. అమావాస్య నుంచి పౌర్ణమి, పౌర్ణమి నుంచి అమావాస్య పదహైదు పదిహేను రోజులు అయితే అమావాస్య నుంచి అమావాస్యకి ముప్పై రోజులు. ఇదిలో మధ్య అంటే చంద్రుడు. ఎప్పుడు కూడా చంద్రుడు ఎప్పుడైతే ఉంటాడో అప్పుడు ప్రకృతిలో చంద్రన అలలు భూమి పైన పడడం వల్ల సముద్రాలు ఎక్కువ అవుతూ ఉంటాయి, సముద్రం పొంగుతూ ఉంటుంది. ఇది సముద్రం పైన ప్రభావం చూపించినప్పుడు మనిషి పైన ప్రభావం చూపిస్తుంది. అందువల్ల అటువంటి సమయంలో మానసిక స్థితిని, ఏకాగ్రతని పెంచుకోవడానికి ధ్యానము, మెడిటేషన్ ఇలాంటివన్నీ చేస్తారు. ఇదే విధానంగా అమావాస్య దగ్గరకు వస్తేనే చాలామంది వరకు మనము చూస్తుండ దేవాలయంలో మా పైన భగవంతుడు వచ్చాడు, దేవుడు వచ్చాడు, కొందరు డిప్రెషన్కి వెళ్తూ ఉంటారు. అమావాస్య దగ్గరకు వస్తేనే చాలా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. అమావాస్య త్రీ టూ త్రీ డేస్ ఉందంటే భూకంపాలు జరుగుతాయి, చాలా భూకంపాలు. అమావాస్య రోజు గ్రహణాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ మనం చూడొచ్చు. బిఫోర్ డే చతుర్దశి. ఈ ఒక ఈ మాసంలో గురుత్వాకర్షణ శక్తి మరియు ఆ సూర్యుని కిరణాలు రాత్రి పగలు వ్యత్యాసం ఉంటుంది అన్నీ కూడా. ఆ వ్యత్యాసం ఉండడం వల్ల ఈరోజు మనం ఎవరైతే ఈ ఒక నిద్ర లేకుండా ఆహారాల్ని కొన్ని త్యజించి నిద్ర లేకుండా జాగరణ చేస్తారో, భక్తిపూర్వకంగా ఉంటారో వాళ్ళకి ఆరోగ్యము ప్రాప్తిస్తుంది. మరియు హార్మోనియల్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే అది సాల్వ్ అవుతుంది. ఎప్పుడైతే లివర్రు మరియు హార్మోన్స్ కరెక్ట్గా ఉన్నాయో వాళ్ళకి శరీరంలో ఆమ్లజనకం అనేది ఎక్కువయ్యి అది బ్రెయిన్లో కూడా ఆమ్లజనకం అంటే ఆక్సిజన్ ఆక్సిజన్ లెవెల్ పెరిగి బ్రెయిన్లో ఆమ్లాలు ఏదైతే మెదడులో ఆమ్లాలు ఉత్పత్తి అవ్వాలో అవి చక్కగా ఉత్పత్తి అయ్యి మనిషికి మానసిక శక్తి, స్థైర్యాన్ని, దృఢత్వాన్ని ఇస్తుంది. అంత గొప్పది. ఉదయాన్నే మనం లేవాలి అంటాం. ఎందుకు అంటే ప్రకృతిలో అన్ని పుష్పాలు అప్పుడు తానే విడుగుతూ ఉంటాయి. ఎందుకు మధ్యాహ్నం ఎందుకు విడకూడదు? మార్నింగే కదా విడుదలవుతాయి, సువాసన అవన్నీ విడుదలవుతూ ఉంటాయి, నది ప్రవాహం కూడా స్పీడ్గా అవుతుంది, సూర్యుని కిరణాలు వస్తూ ఉంటాయి. అటువంటి సమయంలోనే ఆ పుష్పాలన్నీ విడుగుతూ ఉంటాయి. ఈ టైంలో మనము జాగ్రత్త వ్యవస్థ ఉంటే మన శరీరంలో కూడా హార్మోన్స్ కొన్ని ఆమ్లాలు రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఆ టైంలో బాగా నిద్రపోతూ ఉంటే ఆ ఆమ్లాలు రిలీజ్ చేయకుండా అతని శారీరక సమస్యలు రావడం, మరి వేరే ఇంకేదైనా సమస్యలు ఉద్భవించి డిప్రెషన్ పోవడం ఇవన్నీ ఉంటాయి. అంటే పర్టికులర్ ఈ మహాశివరాత్రి రోజు ఆధ్యాత్మికంగా వెళ్తే ఆధ్యాత్మిక శక్తి ప్రాప్తిస్తుంది. శివుని పైన ఏకాగ్రత పెంచుకుంటాం, భక్తి మార్గంలో ప్రవేశం చేయొచ్చు. మరియు ఈ ఒక సమయంలో ప్రకృతిని అర్థం చేసుకోవాలి అంటే ఈ ఒక భగవంతుని ధ్యానం చేస్తూ భగవంతుని నామస్మరణ చేస్తూ ఉంటే ఈరోజు మన బ్రెయిన్ అంటే ప్రతి ఒక్క మనిషికి కూడా మెదడు శక్తి ఎలా ఉంటుందంటే ప్రకృతిలో ఉండేదాన్ని డైరెక్ట్గా తీసుకోవడానికి కెపాసిటీ ఉంటుంది. ఇది బాగా అర్థం చేసుకోవాలి అందరూ. ఇప్పుడు నేను ప్రకృతిలను సృష్టి అయ్యాను, మీరు అంతే. ఒక చెట్టు, ఒక పుష్పం, ప్రతి ఒక్కటి పంచభూతాలనే సృష్టి అయ్యేది. నేను కూడా అదే అలాగే సృష్టి అయ్యాను. నేను పంచభూతాల సృష్టి అయ్యేది, పంచభూతాల ఇంకోటి సృష్టి అయిన దాన్ని నేను డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఆహారం పండుకుంటాం, తింటున్నాం. అదే విధానంగా పులులు, సింహాలు అవి కూడా వేటాడి ఇంకొక జీవాల్ని తింటున్నాయి. కానీ వాటికి మనిషికి చాలా వ్యత్యాసం ఉంది. మనిషికి ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ శక్తి ఏంటంటే ప్రకృతిలో ఏముందో డైరెక్ట్గా అతను తీసుకోవచ్చు. ఇలా తినే అవసరం లేదు. కళ్ళు మూసుకొని కూర్చుంటే కూడా ఆ పంచభూతాలు లోపలికి వెళ్ళి అక్కడే ఆహారం కావాల్సిన ఆహారం స్వీకరించవచ్చు. అలాంటి దివ్యమైన శక్తి ప్రకృతిలో ఉంటుంది. ఈరోజు ఎవరైతే జాగరణ వ్యవస్థ ఉండి మనసు ఏకాగ్రత పెట్టుకొని భగవంతుడి పైన మనసు కేంద్రీకరిస్తారో వాళ్ళ మానసిక శక్తి ఈ ఊర్ధ్వ శక్తి నుంచి శరీరంలో నుంచి బయటికి వెళ్ళి ప్రకృతిలో సోర్స్లో కనెక్ట్ అవుతుంది. అదొక ఆధ్యాత్మిక శక్తి, అదొకమైన ఆనందం. చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు, అవును ఇలా జాగరణ చేసి ఇలా పూజ చేస్తే మన కోరికలు తీరిపోతాయా అని కొందరు ప్రశ్నిస్తారు. ఇలా చేయడం వల్ల మీకు ఏం వస్తుంది అని కొందరు అంటారు. టైం వేస్ట్ అని కూడా కొందరు అంటూ ఉంటారు. పండు తినేవాడికే రుచి తెలుస్తుంది. టైం వేస్ట్ అనేవారు వాళ్ళకి వేస్ట్ ఏమో, కానీ వీళ్ళకి దాంట్లోనే సంతోషం, దాంట్లోనే సుఖం. దాన్ని నమ్ముకోవడం వల్ల ఖచ్చితంగా భగవంతుడు మనకున్నాడు, ఏదో ఒక రోజు మంచి చేస్తాడు అని కూడా ఒక నమ్మకం పెరుగుతుంది. వాళ్ళపైన వాళ్ళకి విశ్వాసం కూడా పెరుగుతుంది. జాగరణ చేయడం వల్ల మానసిక శక్తి, శారీరక శక్తి రెండు కలిసేదే కాకుండా భగవంతుని సమీపానికి సంధానాన్ని పంచుకోవడానికి, అంటే స్నేహం చేయడానికి, భగవంతుని దారిలో నడవడానికి ఇది చాలా విశేషమైన రోజు. అంటే ఇక్కడి నుంచి డైరెక్ట్గా బెంగళూరుకి వెళ్ళాలంటే మనం కార్లో కూర్చొని వెళ్ళొచ్చు, ట్రైన్లోనూ వెళ్ళొచ్చు. కానీ ఈరోజు ఫ్లైట్లో వెళ్ళేది అంటే చాలా త్వరగా చేరుకోవడానికి ఇదొక మార్గం. అందుకే ఈరోజు మనం అందరూ కూడా ఈ మహాశివరాత్రి రోజు అందరూ కూడా ఆ ఒక భగవంతుని ధ్యానం చేస్తూ ఏకాగ్రతగా జాగరణ ఉంటే దేవుడి దగ్గరికి ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు. మన మనసు భగవంతుని దగ్గర చేరుకోవడానికి ఉంటుంది. అంతేకాదు, కామ క్రోధ లోభ మోహ మద మత్సర్యాలని అదుపులో పెట్టుకోవడానికి మన హార్మోన్సే కారణం.
వాటిని కంట్రోల్ చేసే రోజు కాబట్టి ఇది చేసేవారికి మానసికంగా ప్రశాంతత ఉంటుంది. వాళ్ళ మనసులో కూడా కామక్రోధ లోభ మోహ మద మత్సర్యాలని వాళ్ళు కంట్రోల్ పెట్టుకునే కెపాసిటీ ఆ శరీరం, అంటే ఎవరైతే జాగరణ ఉంటారో ఆ శరీరానికి ఎక్కువ శాతం వస్తుంది. అందుకే మన పూర్వీకులు ఇలాంటి పర్వదినాన్ని ఆచరించారు. పురాణాలు అవే ఇచ్చాయి, విజ్ఞానం కూడా అదే తెలియజేస్తుంది.
జన్మానికో శివరాత్రి అంటారు కదా గురువుగారు, అంటే జన్మ మొత్తం మీద ఒక్క శివరాత్రి చేస్తే సరిపోతుందంటారా?
జన్మానికి ఒక శివరాత్రి అనేది ప్రతి ఒక్కటి ఆలోచించాలి. అంటే మనకి ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం అని ఎందుకు అంటుంటాం చెప్పండి? ప్రతి సంవత్సరం కూడా ఉగాది మరో జన్మ మరో జన్మ అంటాం. ప్రతిరోజు కూడా మరో జన్మనే మనకి. వాడిక భాషలో జన్మకు ఒక శివరాత్రి ఉంటే చాలు అని వచ్చిందే, కానీ ప్రతి నెలలో ఒక శివరాత్రి వస్తుంది. కానీ సంవత్సరానికి వచ్చే మహాశివరాత్రిని ఆచరించండి. నెలంతా ఆచరించకపోయినా పర్వాలేదు. జన్మానికి అంటే ప్రతి సంవత్సరం కొత్త జన్మ వస్తుంది. ఆ సంవత్సరానికి ముందొచ్చే శివరాత్రిని ఆచరిస్తే ఆ సంవత్సరం అంతా ఆచరించిన ప్రతిఫలం లభిస్తుంది అని. అంటే పన్నెండు మాసాల్లో వచ్చే శివరాత్రిలో ఈ ఒక్క మాసం రోజు శివరాత్రిని శివుణ్ణి పూజించి జాగరణ ఉంటే మిగతా పదకొండు రోజులు వ్రతాన్ని ఆచరించిన పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. అందుకే సంవత్సరానికి ఒక శివరాత్రిని ఆచరించాలి అని అర్థం. ప్రతి సంవత్సరంలో ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది, ప్రతి సంవత్సరం జన్మిస్తూనే ఉంటుంది కదా, అరవై సంవత్సరాలు రిపీట్. దానికోసం వాడిక భాషలు ఇలా వచ్చింది, కానీ దాని అంతరార్థం ఇంతే.
గురూజీ, శివరాత్రి చేసినంత చేతనే చాలా పుణ్యఫలం అన్నారు, కానీ శివరాత్రికి ప్రత్యేకించి ఒక రెమెడీ ఏమైనా ఉందా?
ఖచ్చితంగా పరమేశ్వరునికి ఏదిచ్చినా తక్కువే, కానీ అతను ఏది కావాలి అని అడగుడు. అందరూ తెలుసుకోవాలి భగవంతుడికి ఇష్టమైనది ఏంది అంటే భగవంతుడు ఏమీ అడగలేదు మనల్ని. ఇప్పుడు చాలామంది విశేషంగా భగవంతునికి వజ్రాలు, వైడూర్యాలు, కిరీటాలు అన్నీ ఇస్తూ ఉంటాడు. కానీ దేవుడు ఎప్పుడో వచ్చి నాకు ఇవ్వని ఏమీ అడగలేదు. పేదోడు ఒక దీపం వెలిగించినా తీసుకుంటాడు, గొప్పవాడు హోమం చేసినా స్వీకరిస్తారు. ఒక్కొక్కరికి ఒకటి ఉంటుంది యథాశక్తి అని చెప్పి ఆ శక్తికి తగినట్టుగా భగవంతుని పూజించాలి అని శాస్త్రం చెప్తుంది. అయితే ఈ శివరాత్రి రోజు భగవంతునికి గంగాజలం అంటే చాలా ఇష్టం. నీరు, శుద్ధమైన నీరుతో భగవంతునికి అభిషేకం చేయడం, క్షీరాభిషేకం చేయడం, చెరుకు రసంతో అభిషేకం చేయడం, వాళ్ళ శక్తికి తగినట్టుగానే నీరు పోస్తేనే చాలు. కానీ అన్నిటికన్నా శ్రేష్టమైనది భస్మ నీరు, విభూదిని కలిపిన నీరుతో మృత్యుంజయ మంత్రం జపించి శివుడికి అభిషేకం చేయడం వలన ఖచ్చితంగా మనకి మృత్యు దోషాలు పోతాయి. మనిషి కోరుకునేది ఒకటే, మూడు అకారాలు, మూడు అకారాలు. ఒకటి అభివృద్ధి, రెండోది ఆయుష్, మూడోది ఆరోగ్యం. ఆరోగ్యము, ఆయుష్, అభివృద్ధి, మూడు అకారాలు. అకార ఉకార మకారం చేరితే ఓంకారం అవుతుంది.
ఆ ఓంకారం జపించినా కూడా ఈ మూడు లభిస్తాయి. ఈ విధానంగా పూజిస్తే మూడు అకారాలు ప్రాప్తిస్తాయి. అంటే మూడు అకారాలు, అందుకే త్రిదళం సమర్పిస్తే మూడు అకారాలు. అదే విధానంగా భస్మ భస్మ కలిపిన నీరు అభిషేకం చేసినా కూడా ఆరోగ్యము, ఆయుష్ మరియు అభివృద్ధి ప్రాప్తిస్తుంది. అందుకే శివుడికి శివరాత్రి రోజు విశేషంగా మనము ఈ ఒక నీరుతో అభిషేకం చేయాలి. మరొకటి, శివుడికి ఇష్టమైనది పుష్పాలు కూడా ఉంటాయి. ఒక సంవత్సరం అంతా మనము ఏ ఒక అర్పించకపోయినా కూడా ఉమ్మెత్త పువ్వు అని ఉంటుంది, అది చాలా విశేషం. అది ఈరోజు సమర్పిస్తూ ఉంటారు. తర్వాత అర్క పుష్పం, జిల్లేడి పుష్పాన్ని శివుడికి ఈరోజు సమర్పిస్తూ ఉంటాడు. త్రిదళం, ఇవి విశేషం. అలా భగవంతుడికి మనం ఇదే కావాలని లేదు, ఏదైనా సమర్పిస్తే తీసుకుంటాడు. కానీ ఏది ఇచ్చినా కూడా భక్తితో ఇవ్వాలి. ఆ భక్తి మాత్రమే మనది. ఎందుకంటే దేవుడు పెట్టిన భిక్ష, ఇల్లు, కారు, భార్య, పిల్లలు అందరూ దేవుడిచ్చిన డబ్బులు కూడా దేవుడిచ్చినదే అనుకోవాలి. అందరూ భ జన్మమిచ్చినదే భగవంతుడు కదా. ఆ జన్మతో మనం ఇలా పూజ చేస్తే దేవుడు మన పిలవంగానే రాడు. మనది, మన సొంతంది, మన చేతుల్లో ఉన్నది భక్తి మాత్రమే. ఆ భక్తితో భగవంతునికి ఏమి సమర్పించినా దాన్ని స్వీకరిస్తాడు. అందుకే మనకి ఒక ఈరోజు ఒక కథ ఉంటుంది, మీకు అందరికీ తెలుసు, బేడర కన్నప్ప కథ. బేడరు ఆ రాత్రిపూట, శివరాత్రి రాత్రిపూట తెలియకుండానే జాగరణ ఉండి నీరు లింగం పైన పోసి బిల్వదళాల చెట్టు అల్లాడితే బిల్వదళాలు పడితే శివుడు ప్రత్యక్షమవుతాడు, తన కన్నిస్తాడు, నైవేద్యం అక్కడున్న మాంసం పెడతాడు అని భక్తిగా స్వీకరించాడు. అంటే భక్తితో నువ్వు ఏమిచ్చినా తీసుకుంటాడు, అహంకారంతో అహంభావంతో నువ్వేమిచ్చినా భగవంతుడు స్వీకరించడు అనే దానికి ఆ పురాణం నిదర్శనం. మరియు అదే విధానంగా మనము ఆచరించిన వారికి ఖచ్చితంగా ఆ పుణ్యఫలము ఉంటుంది.
అయితే ఇన్ని పత్రాలు ఉండగా బిల్వ పత్రమే ఎందుకు శివుడికి సమర్పించాలి స్వామి?
బిల్వము త్రిగుణం త్రిగుణాకారం త్రినేచ్చంత త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మూడు దళాలున్న బిల్వము. ఆ బిల్వానికి త్రిదళం అంటుంటాం. మూడు దళాలున్న బిల్వం. ఆ త్రిదళము అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. ఒకవైపు బ్రహ్మ, ఒకవైపు విష్ణు, మధ్యలో మహేశ్వరుడు ఉంటాడు. తర్వాత ఆ బిల్వదళానికి పైన అమృతము, వెనుక వైపు యక్షికలు ఉంటారు. ఈ మూడు కలిసినది బిల్వదళం. మనకి వేదంలో నేను చ చదువుకున్న మంత్రంలో బిల్వాన్ని నమో కవచనేచ బిల్వనేచ నమశివాయచ శివసేనాయచ అని చెప్తుంది. అంటే బిల్వదళాలు శివుడికి కవచం.
బిల్వదళాలు శివుడికి సైన్యం, సైనికులు. ఇప్పుడు మనకి యుద్ధం చేయాలంటే సైనికులు ఎలాగో భగవంతుడికి శక్తి అది సైన్యము అని బిల్వదళాలను అర్చిస్తున్నాం వేద ప్రకారం. అయితే పురాణాల ప్రకారం చూసేదైతే చాలా శ్రేష్టమైనది మహాలక్ష్మి. తను ఈ ఒక కమల పుష్పాలతో పూజిస్తూ ఉంటే కమల పుష్పాలు సరిపోవు. అటువంటి సమయంలో ఎలా పూజించాలో అర్థం కాకుండా ఎవ ఏదైనా మాట్లాడితే వ్రతభంగం అవుతుంది అని తన వక్షస్థలాన్ని తీసి పుష్పంగా మార్చి అందించింది ఆ మహాతల్లి. అందించినప్పుడు ఆ పుష్పపు ఆ పువ్వు నుంచి వచ్చిందే బిల్వదళం. ఆ బిల్వదళం అంత శ్రేష్టమైనది. అందుకే శివుడికి బిల్వదళంతో మనం ఏమి లేకపోయినా పర్వాలేదు, ఒక బిల్వదళం ఉంచి కాస్త గంగాజలం లేదా ఒక చెంబు నీరు పోస్తే ఓం నమశివాయ లేదా క్లీం నమశివాయ అంటే చాలు, పరమేశ్వరుడు కృపాకటాక్షం మన పైన ఉంటుంది. భగవంతుడికి ప్రియమైనది బిల్వదళం. ఆ బిల్వదళాల్లో అన్ని విధాలుగా మనం చూడొచ్చు. తర్వాత దీన్ని విజ్ఞానంగా చూస్తే బిల్వదళం అందులో మూడు గుణాలు ఉంటాయి, వాత, కఫ, పిత్త. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బిల్వదళాలు నీళ్ళ వేసి త్రీ అవర్స్ వదిలేసి దాన్ని సేవిస్తూ ఉంటేనే శరీరంలో నాలుగు వందల ఇరవై రోగాలు దూరం అవుతాయి. అది యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ అన్ని విధాలుగా ఫైట్ చేస్తుంది. సంతానము లేని వారికి సంతాన ఉత్పత్తి కణాలు శరీరంలో ఉద్భవిస్తాయి ఆ ఒక బిల్వదళంలో ఆయుర్వేద ప్రకారం. అంటే మూడు గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో కూడా దివ్య ఔషధము, అన్ని విధాలుగా మనిషికి ఉపయోగం. దాన్ని ముట్టుకోవడం వల్ల మరియు వాటి నుంచి వచ్చే వాసన వల్ల కూడా మనిషికి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అందుకే బిల్వము స్పర్శతోనే ఎన్నో జన్మాలు పోతాయి. ఇంకోటి ఇంకా పవిత్రం ఏంటంటే బిల్వ వృక్షము ఒక్క ప్రదక్షిణ చేస్తే కాశీని ప్రదక్షిణ చేసినట్టు. అందులో బిల్వలో అందులో అంటే బిల్వ వృక్షము ఇంటి దగ్గర ఉందంటే మా కాశీనే మన ఇంటి ముందు అని అర్థం. అంత గొప్ప వృక్షం అది. సాక్షాత్ పరమేశ్వరుడు వాసస్థానము, నివాసము బిల్వ వృక్షము అని పురాణాల ప్రకారం. దాని నుంచి చాలా పవిత్రమైనది, పరమేశ్వరునికి చాలా ఇష్టమైనది బిల్వదళం. బిల్వదళాలని సంకల్పం చేసి సంకల్పపూర్వకంగా శివుడికి బిల్వార్చన చేసి గంగా నీరుతో అభిషేకం చేసి భగవంతుణ్ణి స్మరించండి, ప్రార్థించండి. ఖచ్చితంగా నమ్మకంతో ప్రార్థిస్తే మీరు అనుకోంది ఖచ్చితంగా జరుగుతుంది. అంత తృప్తి చెందుతాడు పరమేశ్వరుడు బిల్వార్చనతో.
గురూజీ, తులసి దళాలు చాలా పవిత్రమైనవి అంటారు కదా, మరి శివుడి పూజకి తులసి దళం పనికిరాదు అంటారు ఎందుకు?
ఎందుకంటే బిల్వదళాలు అనేది సాక్షాత్ పరమేశ్వరుడే. తులసి లక్ష్మీ రూపం.
లక్ష్మీ రూపాన్ని విష్ణువుకి తప్ప వేరే ఎవ్వరికి అర్పించకూడదు.
వినాయకుడు, గణపతికి
వినాయకుడికి, గణపతికి కూడా శాస్త్ర ప్రకారం అర్పించకూడదు. ఎప్పుడు కూడా అర్చనలో బిల్వ దళం సమర్పయామి, ఒక్క దళాన్ని లక్ష్మీ కృపాకటాక్ష రూపంగా సమర్పిస్తున్నాం అంతేగాని మాల కానీ వాళ్ళకి ధరించే అర్హత ఉండదు. దాని నుంచి ఏ కారణానికి కూడా ఆ ఒక మహావిష్ణు అవతరించిన మహావిష్ణు అంశంలో ఉన్న అన్ని దేవతలకి ఈ ఒక తులసి దళాలు, తులసి అర్చన చాలా పవిత్రమైనది. కానీ శివుడికి తత్వంలో మనం పూజించే భగవంతుడు ఏదైనా పరమేశ్వరుడు రూపము అంటే ఇప్పుడు మనకి శైవ శైవాగమ ప్రకారం ఆ ఒక తులసి అనేది శివుడికి నిషిద్ధము అని చెప్తూ ఉంది, పూజించకూడదు. ఎందుకంటే సాక్షాత్ లక్ష్మీ రూపంని శివుడు స్వీకరించడు, అందువలన సమర్పించరాదు. అందులో చాలా అంతరార్థం ఉంది. అంటే దీని గురించి మనము చాలా చెప్తూ ఉంటే చాలా ఉంటుందన్నమాట. తులసి ఎలా ఉద్భవించింది, తులసీదేవి ఎవ్వరు, అవన్నీ తెలుసుకోవాలి. దాని నుంచి శివుడికి మరియు శైవ పూజల్లో తులసి నిషిద్ధం. బ్రహ్మచారులు భగవంతుడికి మరియు సన్యాసులు మరియు ఈ ఒక మహావిష్ణువుకు సంబంధించిన వారికి వీటిని సమర్పిస్తూ ఉంటారు.
గురూజీ ఇంకొక ప్రశ్న, అంటే శివరాత్రి రోజు శివుడికి దీపం ఏ విధంగా పెట్టాలి?
శివుడికి తైలాభిషేకం అంటే చాలా ఇష్టం, తైలాభిషేకం కూడా చేస్తారు. పరమేశ్వరుడికి ఈరోజు విశేషంగా నేను చదువుకున్న దీంట్లో కూడా అన్ని విధాల తైలాలతో కూడా అభిషేకం చేస్తూ ఉంటారు. తైలాభిషేక ప్రియ అని కూడా అంటుంటారు. తైలాభిషేకం తిల తిల తైలము అంటే నువ్వుల నూనెతో శివుడికి చాలా శ్రేష్టమైనది. నువ్వుల నూనెతో దేవాలయాల్లో వెళ్ళి వెలిగిస్తారు, దేవాలయాల్లో వెళ్ళి. అదే ఇంట్లో వెలిగించేటట్లయితే స్వచ్ఛమైన ఆవు నెయ్యితోనే వెలిగించాలి ఇంట్లో.
ఇంట్లో.
లేదు అంటే దేవ దేవతా తైలము అంటాం, దేవతలకే తైలము, దేవతా తైలం పేరే దేవతా తైలం అంటే విప్ప చెట్టు, విప్పమానతో, విప్ప పుష్పాలతో, విప్పకాయలతో తయారు చేసిన విప్ప నూనె, వాటితో సర్వశ్రేష్టం. ఫస్ట్ అన్నిటికన్నా శ్రేష్టమైనది విప్ప నూనె, రెండోది నెయ్యి, మూడోది ఆవాల నూనె. వీటితో శివుడికి విశేషంగా శివరాత్రి రోజు వెలిగిస్తూ ఉంటారు. అది చాలా మంచిది. దేవాలయాలకి వెళ్ళి వెలిగించేటట్టయితే దేవాలయంలో తైలాభిషేకం నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే కూడా శని దోషం పోతుంది. అక్కడ నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడం వల్ల చాలా ఉపయోగం, ప్రకృతికి అది మంచిది.
ఓకే, ఏ సమయంలో వెలిగించాలి? అంటే ఒకవేళ ఆలయ దర్శనం చేసుకుంటే ఏ సమయంలో దర్శనం మంచిదంటారు?
శివరాత్రి రోజు ఇది రాత్రి ఆచరించే పూజ. పొగలంతా శివధ్యానం చేయాలి. రాత్రి నాలుగు కాలాలు ఉంటాయమ్మా. సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరున్నర, దాదాపు సిక్స్ థర్టీ నుంచి అనుకోండి నైన్ లోపు ఒకటి.
తర్వాత నైన్ థర్టీ టూ నుంచి ట్వెల్వ్ వరకు ఒకటి, ట్వెల్వ్ నుంచి త్రీ ఒకటి, త్రీ నుంచి సిక్స్ వరకు, ఈ నాలుగు సమయాల్లో ధ్యానం చేస్తూ జాగరణ ఉంటూ ఒక ఆరతి ఇచ్చి శివుడికి ఒక గ్లాసు నీరైనా అభిషేకం చేయాలి. లేదు ఇవన్నీ మాకు చేయడానికి అవ్వదు అంటే ఒక మంగళారతి ఇచ్చి నమస్కరిస్తూ ఉంటే ఆయా సమయంలో శివుని ప్రాప్తించచ్చు. అంటే సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది లోపు ఒక సమయం, తర్వాత తొమ్మిది నుంచి పన్నెండు ఒకటి, పన్నెండు నుంచి మూడు, మూడు నుంచి ఆరు, ఈ నాలుగు ఈ నాలుగు సమయాల్లో మధ్యలో ఏ సమయంలో అయినా శివుణ్ణి పూజించాలి. అలా పూజిస్తేనే పూర్ణ ఫలం ప్రాప్తిస్తుంది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. Thank you so much. నమస్కారం.
బ్రహ్మోస్మి.
చూసారు కదండి శివరాత్రి పర్వదినానికి సంబంధించి అసలు shivaratri pooja ఏ విధంగా చేయాలి, మొదలు శివుడికి బిల్వదళాలు ఎందుకు అర్పించాలి, ఇలాంటి ఎన్నో అంశాలు గురువుగారు ఎంతో చక్కగా వివరించారు కదా. మరో చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. నమస్కారం.